నయమాన్ అనే మాటకు అర్థం ఏంటంటే ఇంపు, మనోహరత, ప్రసన్నత, మాధుర్యం. ఈ పేరుకి అర్థం. ఇంపైన వాడు, మనోహరమైన వాడు, ప్రసన్నత కలిగిన వాడు, మాధుర్యం కలిగిన వాడని నయమాను పేరుకి అర్థం. కానీ అతనికి ఇంపైన సువాసన లేదు, మాధుర్యం లేదు, ప్రసన్నత లేదు, మనోహరం కూడా లేడు. ఎందుకంటే అతనికి కలిగిన కుష్టి వ్యాధి అతనికి ఇంపు లేకుండా కంపు కలుగజేసింది. ఎలీషా దేవుని మాటను విడుదల చేశాడు. నదుల్లో మునగడం వల్ల స్వస్థత రాదు. దేవుని వాక్యం చెప్తుంది నిర్గమకాండం 15:26లో, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవుడే స్వస్థపరుస్తాడు. ద్వితీయోపదేశ కాండం 32 అధ్యాయంలో చూస్తాం, బ్రతికించువాడు మరణింప చేసేవాడు ఆయనే, గాయం చేసేవాడు గాయాన్ని మాన్పేవాడు ఆయనే. ఆయన చేతులు స్వస్థపరుస్తాయి. మునిగాడు ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6సారి, 7వసారి లేస్తుంటే దేహం పసిపిల్ల దేహం అయిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతం జరిగింది. అతను చూసుకున్నాడు, శరీరంలో మార్పు కలిగింది. మచ్చలు లేవు, ముడతలు లేవు, డాగు లేదు, కళంకము లేదు, కుష్టి వ్యాధి 100% హీల్ అయిపోయాడండి, హీల్ అయిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంటికి వెళ్ళాడు. ఇల్లులో ఉన్న వాళ్ళందరికీ చెప్పుంటాడు, ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడు. హల్లెలూయా. రాజు దగ్గరికి వెళ్ళి కనబడ్డాడు, ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడు. ఇప్పుడొచ్చింది నయమానికి ఇంపు, ఇప్పుడొచ్చింది మాధుర్యం, ఇప్పుడొచ్చింది ప్రసన్నత, ఇప్పుడొచ్చింది తన జీవితానికి మధురం. యేసయ్యని హృదయంలో చేర్చుకోవడం ద్వారా, బయట లోపట ఉన్న కుష్టి వ్యాధి పోవడం ద్వారా తన జీవితానికి ఇంపైన సువాసన వచ్చింది, మాధుర్యం వచ్చింది, ప్రసన్నత వచ్చింది.